Welcome to Rajeshwari guide channel. ఈరోజు మన టాపిక్ వచ్చేసి మైలూరు మల్లన్న, అలాగే శివ మైలూరు మల్లన్న అని కూడా అంటారు. ఈ దేవుడు వచ్చేసి కన్నడలో మల్లా అని కూడా అంటారు. అసుర అనే రాక్షసుడు తాము జపం చేయగా బ్రహ్మ నుండి అజేయపురమైన వరం పొందుతాడు. వరము పొందిన తర్వాత భూమిపై గందరగోళాన్ని సృష్టిస్తాడు. ఋషులను వేధించడము, అలాగే ఏడుగురు ఋషులను చంపడానికి చూస్తాడు. ఆ టైంలో ఇంద్రుడు, విష్ణువు తమ అసమర్థత ఒప్పుకొని శివుని దగ్గరికి వెళ్ళి శివ ఇలా అయింది అని చెప్పగా శివుడు తమ మార్తాండ భైరవ రూపాన్ని, అదే మన మల్లన్న స్వామి ఆకారంలో మనకి ఇక్కడ దర్శనమిస్తున్న స్వామివారు అవతారం ఎత్తి నంది ఎద్దును తీసుకొని కిందకు వచ్చి ఆ రాక్షసుడిని, అసురుణ్ణి చంపి తర్వాత ఇక్కడ వెలిసినట్టు చెప్తుంటారు. ఇక్కడ ఆ స్వామిని భైరవ బంగారు సూర్యుడిలా ప్రకాశిస్తూ ఉంటాడు. పసుపుతో కప్పబడి మూడు కళ్ళు మరియు నుదుటిపైన చంద్రవంకతో కనిపిస్తాడు. చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. బీదర్కి 15 కిలోమీటర్స్ లాంగ్లో ఉంటుంది. మీరు వచ్చేలాగుంటే ఒకసారి ట్రై చేసుకోండి. అలాగే మీరు లైకు, సబ్స్క్రైబు, కామెంటు చేస్తారని, ఇలాగే ఆదరిస్తూ ఉంటారని మేము కోరుకుంటున్నాం. ఏదైనా తప్పు చేసిన ఎడల మీరు కామెంట్ రూపంలో చెప్పగలరని మేము అనుకుంటున్నాము. మీలాంటి వాళ్ళు సబ్స్క్రైబ్ చేయటం లేదు, కొద్దిగా సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాము. ఇక్కడ నాగదేవత కూడా మనకి దర్శనమిస్తారు.